యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో పాల కేంద్రం ముందు పాల రైతుల పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని అఖిలపక్షం ఆధ్వర్యంలో పాడి రైతుల రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా bjp పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కాసం వెంకటేశ్వర్లు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు కల్లూరి రామచంద్రారెడ్డి, మదర్ డైరీ పరిరక్షణ కమిటీ కన్వీనర్ బోల్లా కొండలరెడ్డి మీడియాతో మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో పాల కేంద్రం ముందు పాల రైతుల పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలని అఖిలపక్షం ఆధ్వర్యంలో పాడి రైతుల రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా bjp పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కాసం వెంకటేశ్వర్లు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు కల్లూరి రామచంద్రారెడ్డి, మదర్ డైరీ పరిరక్షణ కమిటీ కన్వీనర్ బోళ్ల కొండలరెడ్డి మీడియాతో మాట్లాడుతూ పాడి రైతులకు పెండింగ్ బిల్లులు చెల్లించడంలో పాలకవర్గం పూర్తిగా విఫలమైందన్నారు. తమ సమస్యలను వారం రోజుల్లో పరిష్కరించకపోతే ఏకంగా సచివాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. అనంతరం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ముట్టడించి డిమాండ్లతో కూడిన వినతిపత్రం క్యాంపు ద్వారానికి అంటించారు. ఈ కార్యక్రమంలో BRS, BJP, CPI, CPM, CPI, New Democracy party నాయకులు శ్రీకర్ రెడ్డి, వసపరి శంకరయ్య, పుట్టా మల్లేష్ గౌడ్, గంగుల శ్రీనివాస్ యాదవ్, ఆర్ జనార్దన్, చెక్క వెంకటేష్, మంగ నర్సింహులు, తునికి దశరథ, కామిటికారి కృష్ణ, నంద గణేష్, కల్లెపు అడవయ్య, మామిడాల సోమయ్య, జల్లి నర్సింహులు, జూకంటి ఉప్పలయ్య, దయ్యాల సంపత్, పత్తి వెంకటేష్, వివిధ మండలాల పాల సంఘం మాజీ చైర్మన్లు, డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
అఖిలపక్ష సమావేశం అధ్యక్షత.
ఒక సమావేశంలాగా ఏర్పాటు చేసుకొని దానికి.
రాష్ట్ర ప్రభుత్వం కోఆపరేటివ్ సొసైటీస్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తూ ఉంది. ముఖ్యంగా హైదరాబాద్కు దగ్గరలో ఉన్నటువంటి భువనగిరి, పూర్వం నల్లగొండ జిల్లాకు సంబంధించి మదర్ డైరీ ఏదైతుందో పాల సహకార సంఘం ఇవాళ చివరికి ఉంటుందా ఉండదా అనేటువంటి స్థితికి చేరుకున్నటువంటి పరిస్థితి. ఇవాళ గవర్నమెంటు congress పార్టీ అధికారంలో రాకముందుకు ప్రతి లీటర్కు 5 రూపాయలు పెంచి సహకరిస్తామని చెప్పేసి వాగ్దానం చేసింది. దాంతోపాటుగా పెండింగ్ బిల్లులు పాడి రైతులకు ఏవైతున్నాయో అన్నిటిని కూడా చెల్లిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సుమారుగా 30,000 మంది రైతులు ఇవాళ 7 బిల్లులు రాకుండా, అంటే ఇవాళ అందరి కుటుంబాలు కూడా రైతు కుటుంబాలు 7 బిల్లులు పెండింగ్లో పెట్టించి పాలు పోస్తూ ఉంటే వాళ్ళ యొక్క బాధని చూసేవాడు లేడు, పట్టించుకునేటువంటి వాడు లేడు. కేవలం రైతు రాజ్యం అని చెప్పేసి, ప్రజాపాలన అని చెప్పేసి ఎందుకు మోసం చేస్తుందో అర్థమైతలేదు. కాబట్టి రైతులని వెంటనే, పాడి రైతులని వెంటనే ఆదుకోవాలని చెప్పేసి మేము ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. తర్వాత 7కు 7 బిల్లులు వెంటనే చెల్లించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా పాలక వర్గమో లేకపోతే చైర్మనో లేకపోతే కన్సర్ట్ మినిస్టరో, ఈ నల్లగొండ జిల్లాకు సంబంధించినటువంటి మినిస్టర్లు ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు. ఒకరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మరొకరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. వీళ్ళు వెంట ఇంకొక విప్పున్నాడు బీర్ల ఐలయ్య గారు. వీళ్ళందరూ ఉన్నది ఎందుకు అనేటువంటి విషయం ఇవాళ అఖిలపక్ష రైతు మీటింగ్లలో చర్చకు వచ్చింది. వీళ్ళ కనుక నైతికంగా ఈ సమస్యని పరిష్కరించకపోతే వీళ్ళు రైతుల గురించి మాట్లాడేటువంటి అర్హతను కోల్పోతారు. వీళ్ళు పదవిలో ఉండి కూడా మా జిల్లాకు ఏమి లాభం అనేటువంటిది ఇవాళ చర్చ జరుగుతూ ఉంది. కాబట్టి వెంటనే 7 బిల్లులు చెల్లించాలా, మదర్ డైరీని రక్షించాలా, అక్కడ ఉన్నటువంటి పాత బకాయిలన్నింటినీ కూడా చెల్లించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీగా ఇలా అఖిలపక్ష సమావేశంలో డిమాండ్ చేయడం జరిగింది.
చిల్లింగ్ సెంటర్లో మదర్ డైరీని కాపాడుకుందాం. ప్రస్తుతం పాలు పోస్తున్న రైతులకు దాదాపు 7 నుండి 8 బిల్లులు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఈ సంస్థ వెంటనే చెల్లించే రకంగా రైతులతో సమావేశమైనాం. చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు కాబట్టి ఈ సమస్యను పరిష్కరించుకోవడంతో పాటు మదర్ డైరీని కాపాడుకోవాలి. ఎందుకంటే కొన్ని వార్తలు ఊహాగానాలు వస్తున్నాయి. రీసెంట్లీ మన జర్నలిస్ట్ శంకర్ కూడా మాట్లాడారు, ఉంటే ఉండని పోతే పోని ఆంధ్రప్రభలో కూడా ప్రచురితమైంది. కాబట్టి ఏంటంటే అలాంటి చైర్మన్ మనకేం చేయలేడు అనేది కూడా క్లియర్ రైతులందరూ భావిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి, పాలక పక్షం మీద ఒత్తిడి తెచ్చి ప్రస్తుతం ఉన్న పాడి రైతుల యొక్క బిల్లులు చెల్లింపు కొరకు ఒక మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఒక లెటర్ ఇస్తాం అక్కడ. ఆ తర్వాత కాకపోతే వారం రోజుల వరకు చూస్తాము. దీపావళి కంటే ముందు ఖచ్చితంగా కూడా ఈ పెండింగ్ బిల్లులను కూడా క్లియర్ చేయాలని మేము ఒత్తిడి చేస్తున్నాం. ఒకవేళ లేని పక్షంలో అందరం కూడా ఆలేరు నియోజకవర్గ పాడి రైతులు, అట్లాగే మదర్ డైరీ యొక్క పాడి రైతులు అందరం కలిసి ఖచ్చితంగా సెక్రటరీ దగ్గరకు వచ్చి ఈ ప్రజాప్రభుత్వం చెప్పుకున్న రేవంత్ రెడ్డి గారికి ఒక వినతి పత్రాన్ని అందజేసి మాకు న్యాయం చేయండి, మా సంస్థను కాపాడండి, మమ్మల్ని పొట్టగొట్టొద్దు, మేము ఇక్కడికే ఇబ్బంది పడుతున్నాం కాబట్టి ప్రభుత్వం నుండి కూడా మాకు విజయ డైరీకి ఎట్లయితే కేటాయిస్తారో అట్లాగా మా మదర్ డైరీ కూడా ఖచ్చితంగా కూడా ఒక 100 కోట్లు 50 కోట్లు కేటాయించి మాకు న్యాయం చేస్తే మేమందరం కూడా బతుకుతాం. ఎందుకంటే ప్రభుత్వాలు చెప్తుంటాయి కోటి మందిని కోటీశ్వరులను చేస్తున్నాం, అయ్యా మరి మీరు కోటి మంది కోటీశ్వరులు చేస్తున్నట్టుగా లేదు, మమ్మల్ని అయితే భిక్షాకాలం చేస్తున్నారని చెప్పి మా ఆలేరు నియోజకవర్గం కోరుతా ఉంది. కాబట్టి మేమందరం కూడా ఒక ఖచ్చితంగా కూడా కలిసి ఎత్తున అఖిల పక్షంతో ముందుకు పోరాటం చేసి రైతులకు న్యాయం చేసే రకంగా పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. Thank you.
ఆదుకోవాలి పాడి రైతులను వెంటనే.
స్పందించాలి స్థానిక ఎమ్మెల్యే గారు వెంటనే. పాడి రైతులు పెండింగ్ లో ఉన్న సమస్యలపై స్థానిక ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించాలి. స్థానిక ఎమ్మెల్యే గారు వెంటనే. పాడి రైతుల ఐక్యత.